ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక యాపిల్ చెట్టు, ఒక బాబుది. ఈ స్టోరీ ఏంటంటే, ఒక బాబు ఇంటి వెనకల యాపిల్ చెట్టు ఉంటుంది. ఆ చిన్న బాబు యాపిల్ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒకరోజు మంచిగా ఆడుకుంటాడు యాపిల్ చెట్టుతో, అంటే ఉయ్యాల కట్టుకొని దాని కొమ్మలకు వేలాడి ఇలాగా. అప్పుడు యాపిల్ చెట్టు అనేది చాలా సంతోషిస్తుంది, అరే నా ఇలాగ చిన్న బాబు వచ్చి నాకు తోడుగా మంచిగా ఆడుకున్నాడు నాతోటి అని. ఇలా కొంతసేపు ఆడుకుంటాడు, వెళ్ళిపోతాడు. తర్వాత యాపిల్ చెట్టు బాధపడుతుంది, అరే వెళ్ళిపోయాడే అని. ఇలా జరుగుతుంది. కొన్ని రోజుల తర్వాత ఆ బాబు కొంచెం పెద్దగా అవుతాడు. మళ్ళీ వస్తాడు యాపిల్ చెట్టు దగ్గరికి. అప్పుడు యాపిల్ చెట్టు అరే మళ్ళీ వచ్చాడని చాలా సంతోషిస్తుంది. అప్పుడు ఆడుకుందామా అని యాపిల్ చెట్టు బాబుని అడిగితే, లేదు లేదు నేను ఆడుకోను, ఇప్పుడు నేను పెద్ద పిల్లోడు అయిపోయినాను, నాకు బొమ్మలు కావాలి, టాయ్స్ కావాలి అని అడుగుతుంది. అవునా, అయితే నాకు ఆ దగ్గర డబ్బులు లేవు, నేను టాయ్స్ కొనుక్కోవాలనుకుంటున్నాను అని బాబు యాపిల్ చెట్టును అడుగుతాడు. అప్పుడు యాపిల్ చెట్టు సరే అయితే నా దగ్గర యాపిల్ పళ్ళు ఉన్నాయి, అవి కోసుకొని అమ్ముకొని ఆ డబ్బులతోటి బొమ్మలు కొనుక్కో అని యాపిల్ చెట్టు యాపిల్స్ అన్నీ బాబుకి ఇస్తుంది. అమ్మేసి ఆ బాబు టాయ్స్ కొనుక్కుంటాడు. ఇలా జరుగుతుంది. కొన్ని రోజుల తర్వాత ఇంకా కొంచెం పెద్దగా అయ్యి పెళ్ళి చేసుకొని పిల్లలు కన్నాక వస్తాడు యాపిల్ చెట్టు దగ్గరికి. ఏంటి సంగతులు అని యాపిల్ చెట్టు అడుగుతుంది. ఇలాగ నాకు పెళ్ళయింది, నాకు నా జీతం సరిపోతలేదు, పిల్లలేమో చదువులు ఉన్నాయి ఇలాగా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఏం బాధపడకు అని యాపిల్ చెట్టు తన కొమ్మల్ని కట్ చేసుకొని ఇవి అమ్ముకొని నువ్వు నీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అని యాపిల్ చెట్టు చెప్తుంది. అప్పుడు ఆయన వాటిని కొమ్మలు కట్ చేసుకొని ఆ వచ్చిన డబ్బులతోటి కొంచెం సంసారానికి హెల్ప్ అవుతుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆయన అంటే అన్ని బాధ్యతలు అయిపోయాక, ముసలాయన అయిపోయాక మళ్ళీ వస్తాడు యాపిల్ చెట్టు దగ్గరికి. వచ్చి నేను ఇలాగ ముసలాయన అయిపోయాను, నాకు పిక్నిక్ చేయాలని ఉంది, ఇంకా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను, నేను ఈ నది నుంచి ఇటుపక్క నుంచి అటుపక్కకు దాటాలనుకుంటున్నాను అంటే, ఇంకా యాపిల్ చెట్టు దగ్గర ఏముంటాయి, యాపిల్ చెట్టుకు పండ్లు అయిపోయాయి, కొమ్మలు అయిపోయాయి, ఓన్లీ కాండం మిగులుతుంది. సరే అని ఈ కాండాన్ని కూడా కట్ చేసుకో అని చెప్తుంది. కాండం కూడా కట్ చేసుకొని దాన్ని పడవ చేసుకొని ఈ నది ఒడ్డు నుంచి ఆ నది ఒడ్డుకి వెళ్ళిపోతాడు. ఎలాగైతే యాపిల్ చెట్టు ఆ బాబుకి సర్వస్వం ఇచ్చిందో, అలాగే మన తల్లిదండ్రులు మనం ఏది అడిగినా కాదు వద్దు అనకుండా వాళ్ళ సర్వస్వాన్ని మనకి అర్పిస్తారు. అలాంటి తల్లిదండ్రులని ఒంటరిగా చేయకండి వృద్ధాప్యంలో. మనము ఎప్పుడు తెలుస్తుందంటే మనకి, మనం కూడా వాళ్ళ వయసుకు వచ్చినప్పుడు, వాళ్ళ ఏజ్కి వచ్చినప్పుడు, మన పిల్లలు మనల్ని అలా వదిలేసి వెళ్ళినప్పుడు అప్పుడు అర్థమవుతుంది మనకి, అరే మన తల్లిదండ్రుల్ని మనం చూసుకోకుండా వదిలేసాం కదా అని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎలాగైతే యాపిల్ చెట్టు తన సర్వస్వాన్ని ఇస్తుందో, అలాగే మనకు తల్లిదండ్రులు వాళ్ళ సర్వస్వం మొత్తం మనకు దారపోస్తారు. కాబట్టి వాళ్ళను ముసలి వయసులో అస్సలు వదలకండి వాళ్ళని. వాళ్ళు మనల్ని చూసుకున్న ప్రేమ కంటే 1000 రెట్లు వాళ్ళని మనము చూసుకోవాలి. ఈ స్టోరీ మీకు నచ్చితే please like, share, subscribe. Hare Krishna.